నమస్తే. మిథున రాశికి సంబంధించిన tarot కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ఈ ప్రెడిక్షన్స్ అనేవి మనకి 2024 మొత్తానికి సంబంధించిన ప్రెడిక్షన్స్. అలాగే వీటితో పాటుగా నేను వీడియో చివరిలో మీకు లేదా వీడియో డిస్క్రిప్షన్లో దీనికి మీకు మీ సమస్యకి సంబంధించిన స్విచ్ బోర్డ్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరు ఏదైనా స్పెషల్ టాపిక్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక మాకు కామెంట్ సెషన్లో తెలియచేయండి. ఆ టాపిక్స్ మీద వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాము. అలాగే మీకు అందించడం కూడా జరుగుతుంది. Thank you so much. మిథున రాశికి సంబంధించిన ప్రెడిక్షన్స్ చూస్తే కనుక డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా కేర్ తీసుకోవాలి. అలాగే మీరు జిమ్ చేసేటప్పుడు, వాకింగ్ చేసేటప్పుడు, అలా రోడ్డు మీద ఏమన్నా మీరు టూ వీలర్ కావచ్చు, లేకపోతే కార్లో వెళ్తున్నా, ఎక్కడ ట్రావెల్ చేస్తున్నా కానీ హడావిడిగా హరీబరీగా మాత్రం చేయకండి. యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే దెబ్బలు తాకే అవకాశం కనిపిస్తుంది. సో మెడికల్ ఎమర్జెన్సీస్ వల్ల, అంటే మీకు తాకిన దెబ్బల వల్ల కావచ్చు, ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా ఏదన్నా డ్యామేజ్ అయినా కానీ వాటి వల్ల డబ్బు అనేది అధికంగా ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీకు ఆరోగ్యపరంగా ఎంత చిన్న సమస్య వచ్చినప్పటికీ కూడా ఆ చిన్నదే కదా అని చెప్పి చాలా తేలిగ్గా తీసి పడేసి మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. అలాగే డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని సంప్రదించే ప్రయత్నం చేయండి. దానికి తగిన ట్రీట్మెంట్స్ ఏమన్నా ఉంటే తీసుకోండి. అలాగే కొన్ని స్కాన్స్, టెస్టులు కూడా చేయండి. జాగ్రత్తగా ఉండండి. ట్రావెల్స్లో డ్రైవింగ్ చేసేటప్పుడు ఏదన్నా చిన్న హెల్త్ సమస్య వచ్చినా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా దాన్ని అక్కడే మొదట్లోనే దాన్ని ట్రీట్ చేయడం చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎందుకంటే చిన్న విషయమే కదా అని చెప్పి మీరు వదిలేసినట్లయితే సమస్య పెద్దగా అయ్యే అవకాశం కనిపిస్తుంది. దానివల్ల చాలా ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. ప్రాణాల మీద తెచ్చుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అండ్ ఎప్పుడూ కూడా ఏ పని కూడా హరీబరీగా చెయ్యొద్దు. టైం తీసుకోండి, చక్కగా మీ మైండ్ని రిలాక్స్ చేసుకోండి, రిఫ్రెష్ అవ్వండి. ఏది స్టార్ట్ చేయాలనుకున్నా కానీ ఒక స్ట్రెస్తోనో ఒక డిప్రెషన్ మైండ్తోనో ఎప్పుడూ కూడా చెయ్యొద్దు. హడావుడిగా మాత్రం హారబుల్ డెసిషన్ తీసుకుని ముందుకు వెళ్ళకండి. శాంతంగా ఉండండి, మెడిటేట్ చేయండి, యోగా చేయండి. ఇన్ టైంలో టైం తీసుకొని చక్కగా ఆలోచించి అనాలిసిస్ చేసి మాత్రమే డెసిషన్ తీసుకోండి. అంతేకాకుండా పార్ట్నర్స్తో చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీలో మీరు ఎంత మంచి మార్పు వాళ్ళతో ఎంత మంచిగా వాళ్ళకి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేసినా, వాళ్ళు మార్పు కావాలని మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మీరు ఎంత బాగా ప్రయత్నం చేసినా కానీ అవతల వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోవడం, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం, మీకు ఆ ప్రేమ అనేది చూపించకపోవడం, కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీ మైండ్ హార్ట్ రెండూ కూడా ఎంతసేపు నేను చేసిన పాపం ఏంటి, నాకెందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి ఓవర్ స్ట్రెస్ తీసుకుంటారు. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో కూడా తెలియని సందిగ్ధంలో ఉంటారు. అంతేకాకుండా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం అనేది, మీకు మీతో డిస్రెస్పెక్ట్గా ఉండడం అనేది కూడా ల్యాక్ ఆఫ్ లవ్ వల్ల కూడా మీరు చాలా డిప్రెషన్ గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా దీనిలో మనం ఎంత కొనసాగినా కానీ మార్పు అనేది కనిపించట్లేదు, మనం సెపరేట్ అవ్వడమే మంచిది ఈ రిలేషన్లోంచి అని చెప్పేసి మీరు ఎవరైతే మీ లవ్డ్ వన్స్ కావచ్చు, లవ్ రిలేషన్షిప్లో ఉంటే మీరు దాన్ని బ్రేక్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో కొంతకాలం విడిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొన్ని కొన్ని కోల్డ్ వార్స్ జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. మరి వర్క్ స్పేస్లో ఎవరైతే జాబ్ చేసే వాళ్ళు ఉన్నారో, బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారో, మీకున్న సమస్యల్ని ఎవరితో అయితే సమస్య ఉందో వాళ్ళతో డైరెక్ట్గా వ్యక్తపరచకుండా మీరు థర్డ్ పర్సన్స్తో మాట్లాడటం వల్ల కొన్ని కొన్ని కోల్డ్ వార్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే మీరు మాట్లాడిన ప్రతి మాటని కూడా నెగిటివ్గా చిత్రీకరించడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అడ్జస్ట్మెంట్ రూపంలో కానివ్వచ్చు, బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ కానీ కావచ్చు, మీరు ఎక్కడైతే డబ్బులు ఇన్వెస్ట్ చేశారో అవి రావడానికి కొంచెం టైం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా అడ్జస్ట్మెంట్కి ఇచ్చిన డబ్బులు మొత్తం తిరిగి రాకపోయినా కొంత అమౌంట్ అన్నా తిరిగి వచ్చే అవకాశం ఉంది. కొంచెం ఆశాజనకమైన విషయాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో మాత్రం చాలా పేషెన్స్గా ఉండాల్సిన టైం అని చెప్పచ్చు. అంతేకాదు ఎమోషనల్గా కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉండాల్సిన టైము. కొన్ని కొన్నిసార్లు జరిగిపోయిన విషయాలను తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా నమ్మక ద్రోహం చేసిన వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించడం కూడా జరుగుతుంది. ఇదంతా ఒక అంటే సెల్ఫ్ నెగిటివిటీ మీకు మీరు పెంచుకునే అవకాశంతో పాటు వేరే వాళ్ళు కూడా మీ మీద పడి ఏడ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఎవరితో ఏం మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే ట్రావెల్స్ కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. వర్క్ పరంగా ట్రావెల్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా మెంటల్ హెల్త్ చాలా అదుపులో పెట్టుకోవాల్సిన విషయం కనిపిస్తుంది. మీరు మెంటల్ ప్రెషర్ అనేది మోస్ట్లీ నాకు ఇక్కడ కనిపించేది మీ రిలేషన్షిప్కి సంబంధించి, మిథున రాశి వాళ్ళకి సంబంధించి. అంతేకాకుండా కుటుంబంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. కొన్ని ఆస్తి వివాదాలకు సంబంధించిన విషయాల్లో కూడా ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటారు. అంటే మన వాళ్ళే కదా, నా వాళ్ళే కదా అని చెప్పేసి నేను చేసిన మంచి పనులు ఏవి కూడా వీళ్ళు గుర్తించక తిరిగి మనకే మన గురించే మాట్లాడుతున్నారు, మన మీద రివర్స్ అవుతున్నారు అన్న మెంటల్ ప్రెషర్ ఎక్కువ తీసుకుంటారు మీ కుటుంబ సభ్యుల గురించి. ఆస్తి వివాదాలు మాత్రం చాలా గట్టిగానే కనిపిస్తున్నాయి. అన్నదమ్ముల మధ్య భూ వివాదాలు, అలాగే ఆస్తి తగాదాలు కూడా, అలాగే డబ్బు పరమైన సమస్యలు కూడా తలెత్తుతాయి. దానివల్ల కుటుంబంలో కొన్ని చికాకులు, కొన్ని దాన్ని ఏమంటారు, బీటలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ మెంటల్ స్ట్రెస్ నుంచి బయటపడడానికి, వేరే వాళ్ళ నరఘోష నరదిష్టి లాంటి విషయాల నుంచి బయటపడడానికి, అలాగే మీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి, అలాగే రిలేషన్షిప్స్కి సంబంధించిన ఇబ్బందుల గురించి నేను డిస్క్రిప్షన్లో స్విచ్ వర్డ్ అనేది మెన్షన్ చేస్తాను. దీనికి సంబంధించి బ్లూ కలర్ పెన్ తీసుకోండి. రిలేషన్షిప్ ప్రాబ్లం అయితే రెడ్ కలర్ పెన్ తీసుకోండి. హెల్త్కి సంబంధించి గ్రీన్ కలర్ అయినా యూస్ చేయొచ్చు, బ్లూ కలర్ అయినా యూస్ చేయొచ్చు. ఓకే, నేను చెప్పే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసే ప్రతి వర్డు కూడా హెల్త్ కోసమా, లేకపోతే రిలేషన్ కోసమా, మనీ రిలేటెడా, లేకపోతే దేనికోసం అని చెప్పేసి మెన్షన్ చేస్తాను. ప్రతిదీ కూడా అక్కడ కలర్ పెన్, ఏ కలర్ పెన్ యూస్ చేయాలనేది మీకు ఆల్రెడీ చెప్పాను. ప్రతి స్విచ్ వర్డ్ మీరు రిలేషన్షిప్ గురించి అయితే కనుక 24 టైమ్స్ రాయాలి. అలాగే హెల్త్కి సంబంధించి, మనీకి సంబంధించింది అయితే కనుక 28 సార్లు రాయాలి. క్యాపిటల్ లెటర్స్లో రాయాలి, టాప్ టు బాటమ్. ఓకే, మీరు రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత 109 టైమ్స్ చాంటింగ్ చేయాలి. ఇది ప్రాసెస్. డిస్క్రిప్షన్లో మాత్రం నేను ఆ వర్డ్స్ ఏంటనేది మెన్షన్ చేస్తాను. Thank you so much.